భగవంతుడు సర్వాంతర్యామి అయినప్పుడు దేవాలయాలకు, తీర్థయాత్రలకు ఎందుకు వెళ్ళాలి అంటే, గోమాతలో గోతత్వం అంతటా వ్యాపించి ఉన్న దాని పరిపూర్ణ సాక్షాత్కారం స్థలంలోనే ఉంటుంది. అలానే భగవంతుడు సర్వాంతర్యామి అయిన ఆలయాలు, తీర్థస్థలాల్లో సులభంగా లభ్యమవుతాడని, అనుగ్రహిస్తాడని అంటారు. అందుకే దేవాలయాలకు వెళ్ళాలి. దైవ సన్నిధికి వెళ్ళడం వల్ల శాస్త్రీయ ప్రయోజనాలు ఉన్నాయి. సాధారణంగా ఆలయాలను భూమి లోపల పాజిటివ్ ఎనర్జీ ప్రసరించే చోట నిర్మిస్తారు. ఆకర్షణ తరంగాలు కేంద్రీకృతమైన చోట వేద మంత్రాలు రాసిన రాగి పత్రాన్ని నిక్షిప్తం చేసి దానిపైన మూల విరాట్టును ప్రతిష్ఠిస్తారు. రాగి భూమిలోని శక్తి తరంగాలను ఆకర్షించి పరిసర ప్రాంతాల్లో విడుదల చేయడం వల్ల గుడికి వెళ్ళినప్పుడు ఆ పాజిటివ్ ఎనర్జీని మనం పొందవచ్చు. గర్భగుడిలో వెలిగించే దీపం, భగవంతునికి ఇచ్చే హారతి, గుడిలో మ్రోగే గంట, ఇవన్నీ పాజిటివ్ ఎనర్జీ ఇచ్చేవి. కాబట్టి గుడికి వెళ్ళడం వల్ల మానసిక మరియు శారీరక ఆరోగ్యం మన సొంతం. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేసేయండి.